నమస్తే అండి. నేను ratnapilla. Telangana ప్రాంతంలో మాత్రమే జరుపుకునే పండుగ బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ అనేది కేవలం పూజా విధానం మాత్రమే కాదు, తెలంగాణ జానపద సాహిత్యానికి ప్రతీక. ఈరోజు ఈ వీడియోలో బతుకమ్మ పండుగ ప్రాధాన్యత గురించి కొన్ని అంశాల్ని చూద్దాం. బతుకమ్మ బొడ్డెమ్మ తల్లి పిల్లల పండుగగా చూస్తారు. బతుకమ్మ అంటే బతుకు అమ్మ అని అర్థం. తల్లి గౌరీదేవిని పూజించి ఆయురారోగ్యాలు, సకల సమృద్ధులు కోరుకునే ఆధ్యాత్మిక వేడుకే ఈ బతుకమ్మ. సంప్రదాయం, ఐక్యత, సాంస్కృతిక గౌరవానికి ప్రతీక మన ఈ బతుకమ్మ. తెలంగాణ యాసలో బొడ్డి అంటే చిన్న పిల్ల అని అర్థం వస్తుంది. ఇలా రెండు బతుకమ్మల్ని పేరుస్తారు. బొడ్డెమ్మను పూజించడం అంటే ప్రకృతిని ఆరాధించడమే. బొడ్డు అంటే పెళ్లి కాని చిన్న పిల్లవాళ్ళు ఈ బొడ్డెమ్మను ఆడుతారు అని చరిత్ర చెప్తుంది. అలాగే బతుకమ్మ రేపటి బతుకులకి మూలమైంది. పువ్వులు, నీరు, ప్రకృతి ఈ పండుగ ప్రధాన అంశాలుగా ఉంటాయి. ఈ మూడిటి చుట్టూనే ఆటపాటలతో కలిసి ఈ బతుకమ్మ పండుగని జరుపుకుంటారు. ఈ బతుకమ్మ సందర్భంగా పాడే పాటల్లో మహిళలు తమ కష్ట సుఖాల్లో, ప్రేమలో, స్నేహంలో, బంధుత్వంలో అలాగే ఆప్యాయతను కలిగి ఉంటారు. భక్తి, భయం, అలాగే చరిత్ర పురాణాలు ఇవన్నీ కూడా బతుకమ్మ పాటల యొక్క నేపథ్యం. బొడ్డెమ్మ, బతుకమ్మ ఈ బతుకమ్మ పండుగలో పాడే పాటలుగా మనం చెప్పుకుంటాం. బతుకమ్మ పాటలు పల్లె సంస్కృతిని, సంప్రదాయాన్ని ప్రతిబింబించే విధంగా ఉంటాయి. మహిళల ఐక్యత, అలాగే వాళ్ళ యొక్క సఖ్యత, అలాగే ఆనందం ఈ పండుగలో మనకి ప్రత్యక్షంగా కనబడుతుంది. ప్రకృతిని ఆరాధించడం ద్వారా మనిషి ప్రకృతి అనుబంధాన్ని గుర్తు చేస్తుంది. ప్రకృతిని ఆరాధించే ఆధ్యాత్మిక పండుగ ఈ బతుకమ్మ పండుగ. తెలంగాణ ఆత్మ గౌరవం, సంస్కృతి, సంప్రదాయానికి ప్రతీకగా ఈ పండుగ నిలుస్తుంది. పండుగలో ఉపయోగించే పువ్వులు ప్రకృతిలో స్వయంగా లభించే ఔషధ గుణాలు కలిగినవి అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గన్నేరు కావచ్చు, తంగేడు, బంతి, గుమ్మడికాయ, చామంతి, జమ్మి, కస్తూరి వంటి పువ్వులు వాడతారు. ఈ పువ్వులని వలయాకారంలో పేరుస్తూ పెద్ద బతుకమ్మ రూపాన్ని తయారు చేస్తారు. బతుకమ్మ అనే పదం బతుకమ్మ నుండే వచ్చింది అని మనం చెప్పుకుంటాం. ఆయురారోగ్యాలు ప్రసాదించే తల్లి గౌరీదేవి అర్థం. సో తెలంగాణలోని ఆడబిడ్డలు, మహిళలు కలిసి పూలతో తయారు చేసే ఆధ్యాత్మిక రూపమే ఈ బతుకమ్మ పండుగ. ఈ పండుగలో అమ్మవారిని పూజిస్తూ ఇంటింటా శ్రద్ధగా జరుపుకుంటూ ఉంటారు. బతుకమ్మ పండుగ తెలంగాణ రాష్ట్రానికి ప్రత్యేకమైన ఆడబిడ్డల పండుగగా కూడా మనం చెప్పుకుంటాము. ఆయురారోగ్యాలు ఇవ్వడంతో పాటు ఆధ్యాత్మిక వేడుకగా కూడా మనం ఈ బతుకమ్మను చూస్తాము. అలాగే సంప్రదాయం, ఐక్యత, సాంస్కృతిక గౌరవానికి ప్రతీకగా బతుకమ్మ పండుగని చెప్పుకుంటాం. అంతేకాదు ఈ కాలంలో చెరువులు, కుంటలు జలకళతో తొలగిసలాడతాయి. అట్టి జలంలోకి చెడు బాక్టీరియా వస్తుంది. అలా ఆ వైరస్ పోగొట్టుకోవడానికి నీళ్ళలో ఈ బతుకమ్మను వేయడం వల్ల ఆ పూలలో ఉన్న ఔషధ గుణాలు ఆ జలానికి కాలుష్యాన్ని లేకుండా చేస్తాయి. ఈ పండుగ అనేది తరతరాలకు మౌలిక సాహిత్యం అలాగే వారసత్వం ద్వారా ముందు తరాలకు అందుతుంది అని చెప్పుకోవచ్చు. బతుకమ్మ సందర్భంగా వండే పలహారాల్లో కూడా స్త్రీలలో రోగ నిరోధక శక్తిని పెంచే ప్రోటీన్లు ఉంటాయి, విటమిన్స్ ఉంటాయి. అలాగే వర్షాకాలంలో వచ్చే అంటువ్యాధులు కూడా రక్షించడం జరుగుతుంది అనేది చాలామంది యొక్క నమ్మకం. తెలంగాణ ప్రాంతంలో మాత్రమే జరుపుకునే ఏకైక పండుగ బతుకమ్మ పండుగ. దేశంలో ఏ రాష్ట్రానికి లేని ఒక విశిష్టత ఈ ప్రాంతానికి ఉంది. తెలంగాణ స్త్రీలు అస్తిత్వం కోసం పడ్డ పోరాట ప్రతిరూపం కూడా ఈ బతుకమ్మ పండుగ అని చెప్పుకుంటాం. అలాగే తెలంగాణ ఆడబిడ్డలందరికీ కూడా మరొకసారి ఎంగిలి పూల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.